Hi friends, welcome to Suman TV. ఇప్పుడు నా చేతిలో ఉన్నది మినేచర్ పుంగనూరు ఆవు. చాలా చిన్నగా చాలా క్యూట్గా కనబడుతున్నాయి ఈ ఆవులు. ఇప్పటి వరకు వీటిని చాలా అరుదుగా చూస్తారు. ఇక్కడ మనం వచ్చాము ఇప్పుడు ఒక ఫామ్లో మొత్తం అంతా కూడా ఇలాంటి చిన్న చిన్న ఆవుల్ని ఏదైతే మేనేచర్ పుంగనూరు ఆవులు వీటిని మాత్రమే ఫామ్ చేస్తున్నటువంటి ఫామ్ ఇది. మీకు దీంట్లో ఉన్న ప్రత్యేకతలు, ఇలాగే నా చేతిలో ఉన్నటువంటి క్యూట్ క్యూట్ ఆవుల్ని వీటన్నింటిని మీకు పరిచయం చేస్తాను, రండి. ఇప్పుడు మనం తూర్పుగోదావరి జిల్లా ఏలేశ్వరం దగ్గర ఉన్నటువంటి లింగంపర్తి విలేజ్లో ఉన్నటువంటి ఈ మినేచర్ ఆవులు ఏదైతే క్రియేట్ చేస్తున్నారో ఆ గోశాల దగ్గర ఉన్నాం. దీని అంతటికీ కూడా ఒక క్రియేటర్ ఉన్నారండి. ఆయనే మన krishnam raju గారు, డాక్టర్ krishnam raju గారు అంటారు. నాడీపత్రి వైద్యంలో చాలా ఫేమస్ అయిన, ఇప్పటికీ హైదరాబాద్ లాంటి సిటీస్లో కూడా ఆయన ప్రత్యేకంగా వైద్యం చేస్తున్నారు. అట్లాగే కాకినాడలో కూడా ఉన్నాయి. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏంటి ఒక స్వచ్ఛమైన రైతు కుటుంబంలో పుట్టి ఈ కొత్త ప్రయోగాలు ఏంటి, అసలు ఎలా వచ్చింది మీకు ఈ ఐడియా? ఏదైతే ఈ మినియేచర్ పుంగనూరు ఆవులు, చిన్న చిన్న క్యూట్ కౌస్, వీటిని తయారు చేయాలనే కోరిక ఎట్లా వచ్చింది?
నేను నాడీపతి వైద్యునండి. నేను ప్రాచీన సనాతన సంప్రదాయ పద్ధతుల మీద నేను గత 18 సంవత్సరాల నుంచి కూడా రీసెర్చ్ చేస్తున్నా. ఈ నాడీపతి కూడా మన వేదాస్ నుంచి తీసి నేనే ప్రూవ్ చేశానండి ప్రపంచం మొత్తానికి. ఇది నేనే రీడిస్కవర్. అయితే నాకు ఈ థాట్ ఎలా వచ్చిందని అడిగారు కదా, నేను హైట్ గ్రోత్ అంటే నాకు చాలా ఇష్టం అండి.
ఓకే.
హైట్ ట్రీట్మెంట్కి వరల్డ్ వైడ్ వస్తారు మాకు, అసలు ఎక్కడ దేంట్లోనే మెడిసిన్ లేదు. నేను కూడా 6 ఫీట్ హైట్ చేసుకున్నా. అయితే అప్పుడు నాకు ఇంట్రెస్ట్గా రాముడు 34 అడుగులు ఉండేవారు, సీతాదేవి ఏమో 18 అడుగులు ఉండేది, రావణాసురుడు 180 ఫీట్ ఉన్నాడు, గరుడు మంతు అదే భీముడు కొడుకు 120 అడుగులు అని స్కెల్టన్ దొరుకుతూ ఉంటాయి కదా.
అవును.
ఇవన్నీ ఇంట్రెస్ట్గా చూసి మనం కూడా ఈ జనాన్ని హైట్ ఎందుకు చేయకూడదు, పూర్వకాలంలో ఉన్నట్టు 18 అడుగులు, 20 అడుగులు, 30 అడుగులు ఎందుకు చేయకూడదనే కోరిక వచ్చిందండి. ఈ ప్రయత్నంలో నేను చేయాలి అంటే దీని మీద ఆలోచిస్తే 14 జనరేషన్ అంటే 7 + 7 అంటే 1400 సంవత్సరాలు నేను బతికుండాలి. మరి నేను 1400 సంవత్సరాలు బతికుండగలను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ అబ్బాయికి మీకు చేసామనుకోండి ట్రీట్మెంట్, మీరు న్యాచురల్గా పెరిగేది 5 ఫీట్ అయితే మీ అబ్బాయికి 6 ఫీట్ చేస్తా.
అతను పుట్టి అతనికి 7 ఫీట్, అతను పుట్టి అతనికి 8 ఫీట్, అలా పెంచుకుంటూ వెళ్దామన్న ప్రయత్నాలు సాగించా. కానీ ఇలా చేసినప్పుడు చాలా ఫెయిల్యూర్ వస్తాయి. మనం ఈ 1400 సంవత్సరాలు మన లైఫ్ ఎక్కడ ఉంటుంది, ఇది కాదు. ఈ ప్రయత్నం మన యానిమల్ మీద చేద్దాం అనుకున్నా. యానిమల్ మీద చేద్దామంటే మనం ఆల్రెడీ ఒంగోలు మీద చేద్దాం, ఆవుల మీద అంటే ఇంకా పెద్దవి చేద్దామంటే ఆల్రెడీ పెద్ద పెద్దవి ఉన్నాయి కదా బ్రెజిల్లోని అయ్యిని, ఎందుకు పెద్ద చేయటం వల్ల ఈ బీఫ్ కోసుకు తినేస్తారు, ఈ పాపం నాకెందుకు, ఇది వద్దు, దీంట్లో వెరైటీ ఇంకా చిన్న సైజ్ చేద్దామని అనుకున్నా. అప్పుడు ఈ డ్రాఫ్ట్ బ్రీడ్ గురించి స్టడీ చేశా.
Okay okay.
చేస్తే ఇది మనకి బ్రహ్మ బ్రీడ్ అనేవారండి. అంటే మనకు అప్పుడు ఒకే ఒక్క యానిమల్ ఉండేదండి, హంపుడు యానిమల్. అది 10 అడుగుల వరకు నుంచి 16 అడుగుల వరకు ఉండేది. దాంట్లో అంటే క్రోమోజోమ్లో 4th chromosome effect అవటం వల్ల డ్రాఫ్ట్ అనేది పుడుతుందండి.
Okay.
అప్పట్లో ఇది 2 feet 2.5 feet ఉండేది. ఇప్పుడు హ్యూమన్స్ కూడా 10 మంది సంతానం ఉంటే ఎవరో ఒకరు చూడండి మరుగుజ్జు వచ్చేవారు, అంటే ఒక క్రోమోజోమ్ ఎఫెక్ట్ అన్నమాట.
అవును.
అలాగే యానిమల్ కూడా సేమ్ అదే రూలు.
ఓకే.
దాన్ని కూడా బ్రహ్మ బ్రీడ్ అనేవారండి. దీని ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇది ఇక్కడి నుంచి మనకి ఏమైందండి, 303 రకాల జాతులు డెవలప్ అయ్యాయండి. ప్రతి 303 జాతుల్లో కూడా ఒక్కొక్క డ్రాఫ్ట్ బ్రీడ్ ఉంది. ఇవన్నీ ఇప్పుడు అంతమైపోయి 32 వచ్చాయి. ఇప్పుడు యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్కి 4 రకాల బ్రీడ్లు అండి. ఏంటంటే 2 ఒంగోలు, దేవరకొండ. ఒంగోలులో మనం పుంగనూరు అయింది పేరు, దేవరకొండలో మన్యం బ్రీడ్ అయింది, షార్ట్ బ్రీడ్. అలాగే ప్రతి రాష్ట్రంలో కూడా డ్రాఫ్ట్ బ్రీడ్ అనేది ఉండేది.
ఓకే.
ఇది అంతమైపోయినాయండి అన్నీని. అవన్నీ అంతమైపోయిన తర్వాత ఏమైందండి, ఇది ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క జాతి కింద డెవలప్ అయ్యాయి. మనకి ఒక్కొక్క జాతి నుంచి ఒక్కొక్క డ్రాఫ్ట్ బ్రీడ్ కూడా ఉంది. ఇంకా డ్రాఫ్ట్ బ్రీడ్ గురించి చూస్తే మనకి నెక్స్ట్ బ్రహ్మ బ్రీడ్ నుంచి బ్రాహ్మణ బ్రీడ్ అయిందండి.
ఓకే.
బ్రాహ్మణ బ్రీడ్ నుంచి బోని కింద మారింది. బోని నుంచి ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క పేరు వచ్చింది. అంటే మన ఆంధ్రప్రదేశ్కి మన్యం బ్రీడ్ అయ్యింది, కేరళకు వచ్చి వెల్చూరు అయింది, కర్ణాటకకు వచ్చి మల్లార్గిడ్డ అయింది, నేపాల్కి వేసి మినీ మౌస్ అయింది. ఇలా రకరకాల పేర్లు. ఇవన్నీ కూడా మన దేశీయ సంతతిలో హైట్ని చంద్రించుకున్నాయి, అంటే 5 ఫీట్ వరకు.
ఓకే.
అంటే నేనేంటి ఆలోచించానంటే భవిష్యత్తు జనాలకి పెద్ద పెద్ద ఇల్లు లేవు, లోగిళ్ళు లేవు, పెద్ద మర్రి చెట్టునేమో కుండీ మొక్క చేసుకుంటున్నాం, పెద్ద కంప్యూటర్ సిస్టమ్ ఏమో ఇప్పుడు సెల్ ఫోన్లో చేసుకున్నాం, పెద్ద కుక్కనేమో చిన్న కుక్కని చేసి పాకెట్ డాగ్ అంటున్నాం, అన్నీ మినిమైజ్ చేసుకున్నాం. ఆవును కూడా ఇలా ఇంకా మినిమైజ్ చేయాలి అంటే అప్పట్లో ఉన్న బ్రహ్మబీడిని ఇప్పుడు పుంగనూరు అయ్యిందండి. అంటే 5 అడుగుల వరకు మనకి పుంగనూరు అయిపోయిందండి.
అవును.
ఈ 5 అడుగుల్ని మనం తగ్గించాలి, 1 ఫీట్కి తీసుకురావాలనే ఉద్దేశంతో స్టార్టింగ్ ఏం చేశానంటే మన పలమనేరు వెళ్ళా, గుంటూరు లాల్ ఫామ్కి వెళ్ళాను. అక్కడి నుంచి కృత్రిమ గర్భధారణ సెమన్స్ 10 తీసుకున్నానండి. స్టార్టింగ్ ఒక 5 ఆవులకి నేను ఇంజెక్ట్ చేశాను.
ఓకే.
5 ఆవులకి 5 పుట్టినాయండి. అందులో బెస్ట్ ఇన్బ్రీడ్ కాకుండా 2 బుల్స్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ 2 వాటితో 50 చేయించుకున్నా. 50 నుంచి బెస్ట్ తీసుకున్నానండి. అంటే ఫస్ట్లో 5 ఫీట్ అండి, అక్కడి నుంచి 142 సెంటీమీటర్స్ వచ్చింది. అప్పుడు కన్నయ్య కిట్టయ్య అనేది తీసుకున్నాం, మాకు పేర్లు పెట్టామండి. అది 142 అంటే 4 ఫీట్ చేంజెస్ వచ్చాయండి. దాని నుంచి మేము నెక్స్ట్ ఏంటంటే 100 యానిమల్స్ చేయించా. 100 యానిమల్స్లో బెస్ట్ తీసుకున్నాను, 3.5కి వచ్చింది. 3.5లోంచి పుట్టిన దాన్ని ఒక 200 యానిమల్స్కి వెళ్ళా, 3 ఫీట్కి వచ్చిందండి. ఈ 3 ఫీట్ నుంచి 300 యానిమల్కి వెళ్ళా, 2 ఫీట్కి వచ్చింది. ఈ 2 ఫీట్ నుంచి 400 యానిమల్ మీద చేశా. అంటే 400 యానిమల్ బెస్ట్ పుట్టిందాన్ని తీసుకున్నానండి బ్రీడర్స్ని. ఈ 400 నుంచి మళ్ళీ 150కి వచ్చా, అంటే హైట్ అడుగున్నర బుల్లికి వచ్చింది. తర్వాత 500 యానిమల్స్ మీద ఎక్స్పెరిమెంట్ చేశాను ఇక్కడ. ఇప్పుడు 600 మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు 1 ఫీట్ అంటే 1 ఫీట్ వచ్చిందండి. ఇప్పుడు అంటే 1 ఫీట్ అంటే ఇది మీనేచర్ ఫీట్ 2 ఫీట్కి ఫిక్స్ అయిపోయిందండి. మరి ఇప్పుడు ఈ 2 ఫీట్ని ఏం చేయాలి, నేను 7 జనరేషన్ ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఇప్పుడు ఈ 2 ఫీట్లోనే మనకు 5 ఫీట్ ముత్తాత ఏడో తాత ఉన్నాడు, 4 అడుగులు ఆరో తాత ఉన్నాడు, 5 అడుగులు అదే 3 అడుగులది నాలుగో తాత, వీళ్ళందరూ బ్రీడ్ ఉంటుంది కదా. ఇప్పుడు 7 నుంచి మళ్ళీ ఒక 500 యానిమల్కి వెళ్ళటం వల్ల 1 ఫీట్ బిలో 2 ఫీట్ అవుద్ది. మళ్ళీ అందులోంచి వచ్చింది మళ్ళీ అలా అలా ఏడో జనరేషన్కి వెళ్ళేటప్పటికి బ్రీడ్ ఫిక్స్ అయిపోద్దండి. అంటే 1 ఫీట్ లోపల ఫిక్స్ చేసేయాలి. ఇంకా కావాలంటే ఇంకా తగ్గించేయచ్చు, కానీ ఆవు అనేది కొంచెం అందంగా ఉండాలంటే మినిమం 1 ఫీట్ ఉండాలని, లేదంటే ఇంకా మనం చెమల పిల్ల కూడా చేసేయగలను నేను. <laughs> అయితే ఇంకా అది అలా అనుకోలేదు, 1 ఫీట్కి ఫిక్స్ చేసేద్దాం అనుకున్నా. అలాగని 1 ఫీట్ ఫిక్స్ చేసా. ఆల్రెడీ పుంగనూరు అనేది ఉందండి. పుంగనూరు అనేది 3 ఫీట్ దాటి ఉంటుందండి, 5 ఫీట్ వరకు. దాంట్లో మీ 1/4 ఇది అంటే అడుగు నుంచి 2 అడుగుల లోపు ఉంటుంది. మ్యాక్సిమం 2.5 లోపు మనం మీనేచర్ కింద తీసుకోవాలండి. ఈ పుంగనూరు అయితే మీకు 3 అడుగులు దాటింది తీసుకోవాలి. ఇది భవిష్యత్తు జనాలకి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు లోగులు లేవు, మ్యాన్ పవర్ లేదు, ఫీల్డ్ లేదు, చిన్న ఇల్లులు వచ్చేసాం, చిన్న చిన్న ఇల్లులకు వచ్చేసాం. ఇప్పుడు అపార్ట్మెంట్లో హాయిగా పెంచుకోవచ్చు. ఇండివిజువల్ హౌస్లో మనం ఎంతోమంది పెంచుకుంటున్నారండి. చక్కగా ఆటలతో మాట్లాడుతున్నారు. ఇవి కూడా మాట్లాడుతూ ఉంటాయండి. రమ్మంటే ఇది ఆవు వెళ్ళి మన ఆవు వెళ్ళి హగ్ చేసుకుంటుంది, అంత ఫ్రెండ్లీగా ఉంటుంది. నువ్వు ఎక్కడికైనా క్యాంప్కి వెళ్తే డిక్కీలో పడతాయి ఒక 5-6. ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్ళచ్చు, షాపింగ్ తీసుకెళ్ళచ్చు, నువ్వు ఎక్కడ క్యాంప్ వెళ్తే తీసుకెళ్ళచ్చు. దానికి ఇబ్బంది ఏముంది? ఇంట్లో ఏదో చిన్న గుప్పుడు గడ్డి, నీ ఇంట్లో అనుకూలంగా ఉన్న ఫుడ్తో మెయింటైన్ చేసుకోవచ్చు. చక్కగా 2 లీటర్లు పాలు ఇస్తుందండి. అవి మెడికల్ ఉంటాయి దానికి. ఇప్పుడు ఎక్స్టర్నల్ are internal ఏదన్నా కూడా అవి మెడికల్ వాల్యూసే కదా. ఆవు అనే కోరిక మనకు ఇప్పుడు చూడండి, రైతు అనేవాడు ఎవడో పెద్ద ఆవును కొనలేకపోతున్నామండి. ఎందుకంటే రైతు అనేవాడు ఎవడో 30,000 కొనలేడు, దాన్ని బీఫ్కి 1,00,000 రూపాయలు కొనేస్తున్నారు. అంటే గోజాతి అంతా నాశనం అయిపోతుంది. మరి ఈ టైంలో ఇలాంటిది మనకి సన్నీళ్ళకి ఎంతో అంటే ఎడారిలో ఓఏసిస్ లాంటిది కదా ఈ ఆవు ఉన్న అభిమానాలకి. రెండోది దీని పవర్ కూడా మన ఋషులు ఏం చెప్పారంటే అండి, ఆవులు కూడా మన నవగ్రహాలు ప్లానెట్స్ ఇచ్చారు. ఇది బుధ ప్లానెట్ అన్నారు. యాక్చువల్గా బుధుడు ఎక్కడ దొరుకుతాడండి? ఇప్పుడు ఇది అంతా ప్రతి శాస్త్రం కూడా మనకి ఆస్ట్రాలజీ బేసే వచ్చింది, అవునా కదండి? ఇప్పుడంటే మన పిహెచ్డి అని ఒకటి తగిలించుకుని చెప్పేయడం కదండి. ఏది పిహెచ్డి ఇవన్నీ ఎప్పుడో ప్రూవ్ చేశారు, మనం ఆ పేజీలో ఒకటి చింపి పిహెచ్డి అనుకుంటున్నాం అంతే. యాక్చువల్గా అన్ని శాస్త్రాలకి తల్లి ఆస్ట్రాలజీ అండి. దాని బేసే మనం అన్నీ కూడా ఉద్భవించాయి.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఇప్పుడు కుజగ్రహానికి ఎవరన్నా పెట్టాలి, కుజుడికి ఏమన్నా పెట్టాలంటే కుజుడు స్వయంగా కనిపిస్తాడా? కుక్కకి పెడితే కుజుడికి పెట్టినట్టు అన్నారు. రాహువుని పట్టుకోవాలి, రాహు దగ్గరికి వెళ్ళాలి, రాహుకు నువ్వు ఏమన్నా పెట్టాలి పండు, నువ్వు పెట్టగలవా? పందికి పెడితే రాహుకు పెట్టినట్టే.
ఓకే.
శాటర్న్కి ఏమన్నా పెట్టాలి, నువ్వు పెట్టగలవా? కాకి పెడితే శనికి పెట్టినట్టేగా.
అవును అవును.
ఇప్పుడు తండ్రి ఎవడు సన్న ఎదురుగుండా కనిపిస్తాడు ఆయన, మూను నైట్ ఎదురుగుండా కనిపిస్తారు. గురువు అందరికీ గురువు ఉంటారు. మరి బుద్ధుడు ఎక్కడ ఉంటారండి? ఏమన్నంటే పెసల్లో ఉంటారు, పచ్చగడ్డలో ఉంటారంటే కాదుగా. లైవ్ యానిమల్ ఏంటి? పుట్టోడు, పుట్టావే బుద్ధుడు. అందుకు మనం ఒక ఋషులు ఏం చెప్పారంటే, ఇది బుధయోగం, పండిత యోగం, రాజయోగం, రెడ్ కార్పెట్ అన్ని విధాలుగా బాగుంటుంది. ఇవన్నీ పక్కన పెడితే ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, అందంగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే అప్పట్లో ఈ ఆవు అనేది మనకి ఎలా ఉండేదంటే, భారతీయ సనాతన సంప్రదాయంలో మనకి బింది, ఒక శాట, సీపిరి ఎలాగో ఆవు కూడా మనకి ఒక కల్చర్ అండి, ఇంట్లో పెట్టుకునే కల్చర్ అది.
ఎస్.
ఇది నేను కొత్తగా చెప్పడం ఏంటి, ముందు అన్ని ఆవులు ఇంట్లో పెట్టుకునేవారు.
అవును
అసలు అంతకంటే ముందు వెళ్ళిపోతే దీన్ని అసలు ఆవును సాకాలంటే ఓన్లీ బ్రాహ్మిన్స్కి క్షత్రియస్కి ఉండేదండి, వేరే వాళ్ళు సాకటానికి లేదు. మరి టెంపుల్స్ కూడా అంతే కదా అప్పట్లో, అంతే అంత రెస్పెక్ట్ ఉండేదండి.
అవును అవును అవును. ఓకే.
ఇప్పుడు అది ఇక్కడి నుంచి వెళ్ళి మన వల్లే దాన్ని మనం పాడు చేస్తున్నాం. ఇంటి మధ్యలోంచి బయటికి కట్టడం మొదలెట్టాం, బయట నుంచి పొలంలోకి, పొలంలోంచి ఇప్పుడు కబేళాలకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎట్లా ఉంటే నెక్స్ట్ జనరేషన్ ఆవును కూడా గుడి కట్టి చూపించే పరిస్థితి వస్తుందండి. మనకి గూగుల్లోకి వెళ్ళి చూపించాలి పిల్లలకి. అసలు ఆవు ఎదురకుండా ఉంటే అది విడిసే ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల అండి మనకి బ్రెయిన్ మంచి హ్యాపీ హార్మోన్స్ని సక్రేట్ చేస్తుంది. దీన్నే నేను కౌ థెరపీ అని నేను ఇంట్రడ్యూస్ చేశాను. అంటే ఆవును ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటే మనకి ఎమోషనల్కి, మన వాడి బాడీ టెంపరేచర్కి మన బాడీ టెంపరేచర్కి ఏ విధంగా అనుసంధానం అవుతుంది అనేది ప్రూవ్ చేశాను. ఇప్పుడు చాలామంది ఇంట్లో పెట్టుకుని మంచి ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే ఓకే.
పిల్లలకి, ఇప్పుడు చిన్నపిల్లలకి, బాలింతలకి పాలు చాలా ఔషధం అండి, చాలా ఔషధం. ఇది హ్యాండ్ బ్యాగ్లో పట్టుకుని వెళ్ళొచ్చండి, అంత ఇబ్బంది ఏముందండి. హై రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది, దీనికి మించిన ఆనందం ఇంకేముంటుంది. అందుకని ఈ బ్రీడ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి చేస్తున్నాను. అంటే ఇప్పుడు వచ్చి నేను 1600 ఆవుల మీద రీసెర్చ్ చేశాను టోటల్గా. మొన్న ఒకసారి కౌంట్ చేశాను. అంటే టోటల్గా అప్పటి నుంచి ఇప్పటికి ఈ బ్రీడింగ్ ఉపయోగించినవి 1600 ఆవుల మీద చేస్తే నాకు ఇప్పుడు ఒక 100 లోపు ఉంటాయి మీనేచర్. దీన్ని ఇంకా నేను సగం అయిందండి ఇప్పుడు నాకు స్టెప్. ఇక్కడి నుంచి అంటే బ్రీడ్ని ఫిక్స్ చేయాలంటే ఇంకో 3 జనరేషన్, ఒక 7 జనరేషన్ ముందుకు వెళ్ళాలి. దీన్ని పుంగనూరే పుట్టింది కాబట్టి దీన్ని మీనేచర్ పుంగనూరు అని పేరు నేనే పెట్టుకున్నా. అంటే ప్రపంచం మొత్తానికి మీనేచర్ పుంగనూరుని రీడిస్కవర్ చేసింది. అంటే పుంగనూరు అని మీనేచర్ అని ఇప్పుడు పేరు పెట్టుకున్నాం. ఇది బ్రహ్మ బ్రీడ్, బ్రహ్మలో డ్రాఫ్ట్ బ్రీడ్ అంతే. అప్పుడు ఆయన పెద్ద యానిమల్ ఉంటుంది, చిన్న యానిమల్ కూడా ఉండేది. ఇప్పుడు మనుషుల్లో మరొక పుట్టోడు కూడా ఉంటాడు, మనిషి కాదేంటండి, అట్లాగే ఇది కూడా అంతే.
అవును అవును, ఖచ్చితంగా. ఇప్పుడు యాక్చువల్గా పురాణ ఇతిహాసాల్లో చూసుకుంటే ఒక చిన్ని కృష్ణుడి దగ్గర చిన్ని చిన్ని ఆవులు అనేది మనం ఇప్పుడు దాకా చిత్రపటాల్లో చూసేవాళ్ళం. ఇప్పుడు మీరు చూపిస్తున్నారు లైవ్లో. ఒక రకంగా శ్రీకృష్ణుడిని ఏదైతే ఇష్టమైనటువంటి ఒక ఆవుని మీరు క్రియేట్ చేశారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అవునండి. అసలు
ఈ ఏదైతే గోదావరి వాళ్ళకి ఒక రకమైన క్రియేటర్స్ అంటారు, మీరు మళ్ళీ గోదావరి జిల్లా వాసి అయ్యుండి ఇలాగే క్రియేట్ చేయడంలో ఎలా ఉంది?
నాకు ఇది యాక్చువల్గా చూడండి, కృష్ణుడు పట్టం ఏదన్నా చూడండి, మామూలు మనం ఒంగోలు ఆవు దూడని తీసుకుందాం, లేదా గిరావు దూడని చూసుకుందాం, మనం నుంచుంటే మన బొడ్డు దగ్గరకు వస్తుంది. కానీ కృష్ణుడి దగ్గర ఫోటో దగ్గర ఉన్న ఆవు ఏంటి చిన్న సైజు ఉంటుంది, ఇది ఎవరన్నా ఆలోచించారా?
అవును.
అలాగే మనకు చూడండి, డాబా కట్టుకున్నప్పుడు నంది బొమ్మ పెడతాం, నంది బొమ్మను పెడతాం, మరి పెద్ద పైన గోడ మీద అది చిన్నగానే ఉంటుందిగా. అంటే అప్పట్లో ఈ ఈజీగా ఉండే ఇంట్లో మసిలేవి కాబట్టి వీటిని ఎక్కువగా ఆదరించారని మనం అనుకోవచ్చు. రెండోది దీనికి హై పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఎనర్జీ ఇది అందరికీ అర్థం కాదు, ఈ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు చెప్తుంది ఎనర్జీ అంటే నేను ఏం చూపించినా వస్తే ప్రాక్టికల్గా చూపించవచ్చు. ఇప్పుడు వాడికి ఎన్ని సమస్యలు ఉన్నా వచ్చి ఒక గంట కూర్చోమనండి, ఏం జరిగింది బిఫోర్కి ఇప్పటికి నీ మైండ్లో ఏముంది, నీ బీపీ ఎంత కంట్రోల్లో ఉంది, నీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, టెస్ట్ చేస్తే వాళ్ళకి అర్థమవుద్ది. ఆ ఎనర్జీ గురించి చెప్పాలంటే హై పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందండి, ఈజీ మెయింటైన్ చేయొచ్చు. ఇది కూడా చాలా నీట్గా ఉంటాయండి. మన బెడ్ మీద మన పక్కన పడుకుంటే అలాగని యూరిన్ ఎక్కడ పడితే అక్కడ వెయ్యు. మరి ఇప్పుడు చాలామంది గచ్చులు టైల్స్ మీద మరి జంపు చేస్తున్నాయి ఇవి. మామూలు ఆవైతే ఏమవుతుందండి, కష్టం దాన్ని.
అవును, కష్టం. ఇప్పుడు పుంగనూరు ఆవుకిను ఇది మీరు చెప్పే మినియేచర్, మీరు క్రియేట్ చేసినటువంటి మినియేచర్ పుంగనూరు ఆవుకి డిఫరెన్స్ ఎట్లా తెలుస్తుంది?
సరే, ఇక్కడ క్రియేట్ చేయటం అంటే నేను క్రియేట్ చేయలేదని, ఉన్న దాన్ని పుట్టించా.
వెలికి తీశారు.
క్రియేట్ అంటే అది మనం తయారు చేసేది. ఇప్పుడు చాలామంది ఉండి పెద్ద మర్రి చెట్టుని చిన్న మళ్ళీ వెలికి తీశారు.
వెలికి తీశారు పాత.
ఇది నాకు ఫస్ట్ సబ్జెక్టు నాడీపతి అండి. నాడీపతిని కూడా నేనే రీడిస్కవర్, అంటే ఎప్పుడో ఉన్నదాన్ని మళ్ళీ దాన్ని ప్రూవ్ చేశా. అలాగే ఒక 34 థెరపీస్ వరకు కూడా నేను రీడిస్కవరర్. ఆ చిన్న చితకారుల గురించి మాట్లాడుకోకల. ఇది సెకండ్ సబ్జెక్టు మీనేచర్ అనేది బాగా సక్సెస్ అయింది. అందరికీ మన్మధులు పొందుతున్న ఇది అంశం. ఆవు ఏంటి ఎంత సైజ్ అని ఆశ్చర్యపోతున్నారండి. పెద్ద పెద్ద ఋషులు, మన ఋషులు అంట మన స్వామీజీలు, వివిఐపీస్ రోజుకి మీకు ఒక 25 వరకు కార్లు వస్తున్నారు, చూస్తున్నారు, ఆనందిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అయితే మీరు అడిగారు పుంగనూరుకి మీనేచర్కి తేడా ఏంటి అని. పుంగనూరు ఎప్పుడు కూడా పుట్టినప్పుడు అండి మీకు 20 అంగుళాల నుంచి 25 అంగుళాల మధ్యలో హైట్ ఉంటుందండి మస్ట్. మీరు గవర్నమెంట్ లాల్ ఫామ్కి వెళ్ళి చూడండి, కాలితే అవే ఉంటాయి. అంటే అది పెద్దదైతే మీకు సుమారుగా 5 అడుగుల వరకు కూడా పెరగచ్చు. అంటే 3 అడుగులు దాటి మాత్రమే అవుద్ది, లోపు మాత్రం ఉండదు. First point. ఇది పుట్టినప్పుడు 7.5 నుంచి 10 అంగుళాల లోపు పుడుతుందండి.
Okay okay.
ఇది హయ్యెస్ట్ వచ్చి 2.5 మించి పెరగదండి. అంటే ఇక్కడ చాలామంది అనొచ్చండి, మీనేచర్ నా దగ్గర మీనేచర్ ఉంది, ఇది ఉట్టిదండి, ఎవరి దగ్గర ఉండదండి, అది మీనేచర్ కాదండి. మీనేచర్ టు మీనేచర్ పుట్టిందే మీనేచర్ అవుద్దండి. పుట్టినప్పుడు 7.5 అంగుళాలు ఎవరికి పుడుతుందండి?
అసలు మీకు పుంగనూరు కూడా ఒరిజినల్ ఎక్కడుందో నాకు చూపించమనండి. ఎందుకంటే దాన్ని ఒంగోలు నుంచి పుట్టించాలి, లేదంటే ఇంకో జాతి నుంచి పుట్టించాలి తప్ప పుంగనూరు శమం చేసి ఇటు పుంగనూరు నుంచి పుంగనూరు దింపింది ఎవరున్నారు అసలు? 7 జనరేషన్ బ్లడ్ లైన్ చూపించమనండి, మనది జీన్ టెస్ట్ చేయమనండి, మనది పర్ఫెక్ట్గా వస్తుంది. ఏంటంటే జనాలకి అవగాహన లేదండి. ఇక్కడ కూడా చాలామంది ఏంటంటే పనికిరాని అంటే ఆవు పనికిరాందని అనకూడదండి. ఎందుకంటే ఆవు ఎవరమ్మాళ్ళు గొప్ప అండి. నా మదరు మా అమ్మకి మించిన అందగతి ప్రపంచంలో ఎవరికి లేదు. అలాగే మీ అమ్మకి మించిన అందగతి ప్రపంచంలో ఎవరికి లేదు. ఎవరమ్మ ఈ అమ్మ అందంగా లేదు, ఈ అమ్మ బాగుంది బాగాలేదని ఎవరు కూడా అనరు ఇప్పుడు వరకు. ఎవరమ్మ వాళ్ళకి గొప్ప. అలాగే ప్రతి ఆవుకు కూడా ఎవరు వాళ్ళకి గొప్ప. ఒంగోలుకి ఒంగోలు గొప్ప. నేను ఆవుని దేన్ని కామెంట్ చేయనండి. మన తల్లి అలాంటిదో ఆవు కూడా అంతే.
ఓకే.
మన తల్లి ఇది అందగత్తి, నా తల్లి మంచిది, నీ తల్లి మంచిది కానీ ఎవరన్నా అంటారా? ఏ శాస్త్రంలోనే అంటారు, ఎవరు కూడా మాట్లాడరు. ఎవరైనా ప్రపంచంలో అత్యంత అందగత్తి ఎవరంటే మన తల్లి అండి. అలాగే మనకున్న ఆవు అంతే నా దృష్టిలో. అయితే ఇది ఏంటంటే అవి పెద్దగా ఉంటాయి, హ్యాండిల్ చేయలేం, అట్లా మెయింటైన్ చేయలేం. ఇవి అయితే ఈజీగా ఉంటాయి, చేతితో పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు, మన పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఇది పిల్లలతో ఉంటుంది. మన భోజనం చేస్తే కంచంలో లాక్కొని తింటుంది ఇది మళ్ళీ. దానికి తెలుసండి, అర్థం చేసుకో. ఒక్క హాఫ్ అన్ అవర్లో మనకి డైవర్ట్ అయిపోతుంది, అలవాటు అయిపోతుంది దీనికి.
ఇప్పుడు మీరు ఏదైతే చాలామంది ఇళ్లల్లో పెంచుకోవడం స్టార్ట్ చేశారు, ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎలా మీకు చెప్తున్నారు ఆ ఫీలింగ్స్, ఎలా ఉన్నారు?
అవునండి.
ఇంకా చాలామంది ఇప్పుడు ఈ వీడియోస్ ఇవన్నీ చూసారంటే చాలామంది నాకు తెలిసి మీ దగ్గరికి వస్తారు డెఫినెట్గా. వాళ్ళందరికీ మీరు సప్లై చేసుకెళ్ళే కెపాసిటీలో ఉన్నారా?
యాక్చువల్గా అండి ఇక్కడ నేను కూడా చాలా కష్టపడుతున్నానండి. అంటే ఇప్పుడు ఈజీ అయింది, టెక్నిక్ తెలిసింది. ఇప్పుడు నేను 7వ జనరేషన్కి వచ్చాను. మొన్నటి వరకు నాకు సంవత్సరానికి అంటే 9 నెలలు 9 రోజులకి ఎంతదండి డెలివరీ అయితే నాకు రోజుకి ఎలా లేదన్నా 2 ఆవులన్నా డెలివరీకి వస్తాయి. 100 ఆవులు ఏంటే నాకు మినియేచర్ 5-6 కూడా రావట్లేదండి. అంత కష్టం, అంత కష్టపడ్డానండి. చెప్పాను కదా 1600 ఆవుల మీద ఎక్స్పెరిమెంట్ చేసినాను. ఇప్పుడు నేను మీనేచర్ టు మీనేచర్కి చేయగలుగుతున్నా.
ఓకే.
ముందు పుంగనూరు నుంచి తీసుకున్నాను నేను ఇదంతా, పుంగనూరు కొన్ని ఇంకా పొట్టు జాతుల మీద తీసుకున్నా. మరి తప్పదండి బ్రీడింగ్ చేయాలంటే, ఏదన్నా అంతే. రీసెర్చ్ అనేటప్పుడు మన బ్రీడ్ దింపాలంటే చాలా కష్టం అండి. ఇంకా అడగటం అంటారా, 100 మంది అడుగుతుంటే మనం ఒక్కళ్ళకి కూడా ఇవ్వలేకపోతున్నామండి. ఇవి విఐపీస్ అడుగుతారు, ఎందుకంటే ఎక్కడ ఇవ్వగలమండి? ఇప్పుడు అందరికి ఇస్తే మనకి బ్రీడింగ్ ఎట్లా? ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటంటే భవిష్యత్తు ఉన్న జనాలకి మళ్ళీ పాత కల్చర్ రావాలి. ఇంట్లో ఆవు పెట్టుకోవాలి, ఆవు అనేది మర్చిపోకూడదు. మన పిల్లలు ఇంట్లో ఇదివరకు పూర్వకాలం ఎలా పెంచారు అలా నీ అపార్ట్మెంట్ అవ్వచ్చు, బాల్కనీ అవ్వచ్చు, డూప్లెక్స్ అవ్వచ్చు, నీకు ఆవు ఉండాలి. ఆ యోగం ఉన్నవాడే దాన్ని తీసుకుంటాడు, దాన్ని మెయింటైన్ చేయాలి. కానీ ఇక్కడ మీనేచర్ అంటూ తీసుకుంటే మీనేచర్ బ్రీడ్ వస్తుందండి. దీని శమన్లు ఎక్కడ ఉండవండి, అసలు చెయ్యి కూడా హ్యాండిల్ చేయలేరు డాక్టర్లు. ఇంక శమన్ చేయటం ఏంటి, మస్ట్ మీకు ఆడ మగ తీసుకోవాలి. అది మీకు సంవత్సరానికి ఒకసారి పిల్లలు పెడతా ఉంటాయి. 20 years వరకు లైఫ్ ఉంటుంది. మీకు పుంగనూరు కూడా బాగుంటుంది, కానీ పుంగనూరు మీద ఇది ఇంకా బాగుంటుంది, ఇంకా స్ట్రెంత్ ఉంటుంది దీనికి, ఇంకా స్ట్రెంత్.
ఓకే.
కామన్గా పుంగనూరు మీకు ఫ్యాట్ కంటెంట్ 6 నుంచి 8 వరకు ఉంటుంది, ఇది 8 నుంచి 12 వరకు ఉంటుంది పాలు. అందుకే కదా గంగిగోవు పాలు గరిటె చాలు అన్నారు. ఇది చిన్నది వేస్తే నాకు అమృతం ఎలా ఉంటుందో తెలియదండి, కానీ దీని పాలు అమృతం అంటాను నేను. నేను డాక్టర్ని, నాకు ఆంధ్ర తెలంగాణ కూడా క్లినిక్స్ ఉన్నాయి, 24 hours బిజీలోనే ఉంటాయి. కానీ పేషెంట్స్కి నాకు గీ ఇస్తానండి. అసలు అలాంటి తగ్గని ఫైనల్గా ఇంక దీనికి మందు లేదు అన్నవాడికి గీ ఇస్తాను, అంతే, ఏముండదు. అంత అద్భుతంగా పనిచేస్తుందండి.
ఓకే.
పాలు కూడా అంతే.
ఇప్పుడు ఈ ఏదైతే ఈ మినేచర్ పుంగనూరు ఆవుల్ని నేను ఇంటికి తీసుకెళ్ళి పెంచుకుంటే రోజుకి ఎన్ని లీటర్లు ఆవు పాలు తీసుకోవాలి? ఆ పాలు తీసుకోవడానికి ఎందుకంటే చిన్న టెక్నిక్ ఉంటుంది, ఆ టెక్నిక్ అందరికీ రాదు, అది మీరు చెప్తారా?
టెక్నిక్ అంటే ఏం లేదండి, ఇవన్నీ టెక్నిక్లు అయ్యి దేనికంటే పెద్ద ఆవులకి, ఎందుకంటే దాన్ని ఎలా తీయాలి, అది తంతుందేమో అని. దీన్ని ఏముంది, ఇలా మంచం మీద హైట్ పెట్టి కింద డౌన్ పెట్టి తీసుకోవచ్చు. ఇది ఏం మాట్లాడుతుంది అయితే ఒకటండి, ఫస్ట్ లాక్టేషన్ మీకు 1.5 వరకు లోపే ఉంటాయి. మరి మ్యాక్సిమం దూడ తాగేస్తుంది మీకు 1 లీటరు, ఇంకా వదిలితే మొత్తం కూడా తాగేస్తుంది. ఇప్పుడు మే 24 hours తాగుతూనే ఉంటుందండి దూడ.
Okay. Okay.
లేదు దాన్ని కట్టేసి తీసుకోవాలంటే మీకు అర లీటర్ నుంచి 3/4 లీటర్ వరకు మీరు తీసుకోవచ్చు దూడకు పోగా.
Okay.
మీకు అంటే పాలు అంటే పెట్టే ఫుడ్ని బట్టి ఉంటుందండి.
Okay. Okay.
దానికి మంచిగా కాల్షియం ఫుడ్ అయ్యి పెడితే మీకు ఒక 3/4 లీటర్ 1 లీటర్ వరకు కుటుంబానికి సరిపోద్దండి దూడతో పాటుగా.
Yes.
అది తన్నటం అయ్యి ఏముండదండి, అసలు ఏముండదు. ఇదేముంటుంది, చిన్నగా ఉంటుంది. మన లేడీస్ ఇంట్లో వాళ్ళు తీసేసుకోవచ్చు దీనికి.
Okay.
మీకు ఎప్పుడు టీ కాసుకుంటే అప్పుడు తీసుకుని కూడా కాసుకోవచ్చు, అలా కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఎవరో చుట్టాలు వచ్చారు, పాలు లేవు, పాలు ప్యాకెట్ తెచ్చేవాళ్ళు లేరు, ఫ్రిడ్జ్లో పాలు ప్యాకెట్ లేదు, దీన్ని తీసుకెళ్ళి బల్ల మీద కూర్చోబెడుతున్నారు, చేస్తున్నారు, ఏదో ఇంత వస్తే చిన్న గ్లాసుడు దాంతో టీ తాగుతున్నారు. మంచిదేగా.
అవును.
పూర్వకాలంలో కూడా అలా చేసేవారు మనం, ఎందుకంటే పాలేర్లు అయ్యి ఉండేవారు, పెద్ద పెద్ద ఉండి ఎవరు చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు పాలు తీసి ఇచ్చేవారు, వేడివేడిగా ఉండేది.
ఎస్. ఎస్.
నాకు చిన్నప్పుడు బాగా గుర్తుండి మా నాన్నమ్మ అయ్యి ఉండరు వేడి వేడి పాలు ఇస్తానంటే చక్కగా తీసిన కాయక్క లేకుండా పచ్చి పాలే వేడిగా ఉండేవండి, అంత టేస్ట్ ఉండేది. మరి ఇప్పుడు మామూలు అయితే అది కుదురుతుందండి, పితికి కూడా రావాలి, అది ఎప్పుడు తంతుందో తెలియదు, అది ఎప్పుడు కోపం అవుతుందో తెలియదు. దీనికి అలా ఏం లేదు కదా. ఇప్పుడు చిన్న గ్లాస్ తీసుకో, ఇంట్లో నలుగురు టీ తాగొచ్చు కదా, అది చాలదండి, దానికి మించిన ఆనందం ఏముంది.
అవును.
దీని యూరిన్ అండి, మన పెద్ద మీరు తాగండి, ఇప్పుడు మీరు చూడొచ్చు, అసలు వాటర్ తాగినట్టే ఉంటుంది, అసలు యూరిన్ స్మెల్ అనేది రాదు.
ఓకే.
మరి మీకు నేను చూపిస్తాను మీకు కావాలంటే.
ఓకే. ఓకే.
కానీ మామూలు కొంచెం స్మెల్ ఉంటుంది, దీనికి స్మెల్ అనేది ఉండదు.